దక్షిణ china సముద్రం బీజింగ్ తనకు మాత్రమే సొంతమని ప్రకటించుకున్న ప్రాంతం. ప్రకటన మాత్రమే కాదు, ఏ ఇతర దేశాన్ని అక్కడ కాలు కూడా పెట్టనీయడం లేదు. అగ్రరాజ్యం americaతో సైతం డి అంటే డి అంటుంది. అందుకు కారణం లెక్క పెట్టలేనంత విలువైన సంపదకు ఆ ప్రాంతం నెలవు కావటమే. మరి డ్రాగన్ దూకుడును అడ్డుకోవాలంటే ఏం చేయాలి? ఈ ప్రశ్నకు సమాధానమే quad. తాజాగా 4 దేశాల కూటమి americaలో సమావేశమైంది. సంయుక్త ప్రకటనలో china పేరెత్తకుండానే సరికొత్త యాక్షన్ షురూ చేసింది. ఇండో పసిఫిక్ రీజియన్లో డ్రాగన్ తోక తెంచే వ్యూహాలకు తెరపైకి తెచ్చింది. ఎందుకు ఇండో పసిఫిక్ ప్రాంతంలో quad సరికొత్త యాక్షన్ ఏంటి? న్యూ మ్యారిటైమ్ సెక్యూరిటీ కోఆపరేషన్ chinaకు ఎలా చెక్ పెట్టబోతుంది? Let's watch.
ఎక్కడా china పేరెత్తలేదు. టార్గెట్ మాత్రం క్రిస్టల్ క్లియర్. ఇండో పెసిఫిక్ లోనే కాదు, ఎక్కడైనా chinaకు ఇక చుక్కలే. సముద్రంలో dirty dragon Quad next level action ఏంటి?
We believe Xi Jinping is looking to focus on domestic economic challenges and minimize the turbulence in China diplomatic relationships, and he's also looking to buy himself some diplomatic space, in my view, to aggressively pursue China's interest. China continues to behave aggressively, testing us all across the region, and it's true in the South China Sea, the East China Sea, South China, South Asia, and the Taiwan Straits. And it's true across the scope of our relationship, including on economic and technology issues.
Indo Pacific లో డ్రాగన్ దూకుడుపై quad సమ్మిట్ లో బైడెన్ చేసిన సంచలన వ్యాఖ్యలే ఇవి. china దూకుడుగా ప్రవర్తిస్తూనే ఉంది. ఇలా దూకుడుగా ప్రవర్తిస్తూ ఇండో పెసిఫిక్ ప్రాంతంలో ఆర్థిక, సాంకేతిక రంగాలకు సంబంధించిన అంశాల్లో మనందరినీ పరీక్షిస్తోంది. ఈ సందర్భంలో దేశాల మధ్య పోటీకి దౌత్యం అవసరమని మేము నమ్ముతున్నాం. china అధ్యక్షుడు జిన్పింగ్ సైతం ఆ దేశ ప్రయోజనాలను దూకుడుగా కొనసాగించేందుకు ఇతర దేశాలతో దౌత్యపరమైన విధానాలు అమలు చేయడానికి యోచిస్తున్నారని విన్నాను. ముఖ్యంగా chinaలో దేశీయ ఆర్థిక సవాళ్లపై జీ జిన్పింగ్ దృష్టి సారించారని, chinaలో అల్లకల్లోలాన్ని తగ్గించేందుకు దృష్టి సారించారని తెలుస్తోంది. వివరంగా చెప్పాలంటే chinaపై బైడెన్ వ్యాఖ్యల మర్మం ఇదే. నిజానికి quad కూటమి ఏర్పాటు వెనుక అసలు లక్ష్యం డ్రాగన్ను అదుపులో పెట్టాలన్నదే. కానీ ఈ కూటమి సమావేశాల్లో ఎప్పుడూ china పేరును ప్రత్యక్షంగా ప్రస్తావించలేదు. పరోక్షంగా chinaను విమర్శిస్తూ వచ్చారు. ఈ సమావేశంలోనూ chinaపై పరోక్ష విమర్శలు చేశారు. కానీ సమావేశం సమయంలో బైడెన్ వ్యాఖ్యలు మైక్లో రికార్డు కావడంతో ఎలాగో బయటకొచ్చాయి. ఈ వ్యాఖ్యల్ని బట్టి అర్థం చేసుకోవచ్చు china దూకుడుపై quad ఎంత సీరియస్ గా ఉందో. నిజానికి దక్షిణ china సముద్రంలో చిన్న పెద్ద కలిపి సుమారు 250 వరకు దీవులుంటాయి. ఆటుపోట్ల కారణంగా కొన్ని దీవులు కొన్ని నెలల పాటు నీళ్లలో మునిగి ఉంటాయి. మరికొన్ని పూర్తిగా మునిగే ఉంటాయి. ఈ ప్రాంతం హిందూ మహాసముద్రం, పసిఫిక్ మహాసముద్రం మధ్యన ఉంటుంది. దీని చుట్టూ China, Taiwan, Vietnam, Malaysia, Indonesia, Brunei, Philippines దేశాలు ఉంటాయి. అయితే ఆక్రమణకాంక్షతో రగిలిపోతున్న china మాత్రం ఈ మొత్తం ప్రాంతం తమదేనని వితండవాదం చేస్తోంది.
దాదాపు అన్ని దేశాలు ఈ ప్రాంతంలో తమకు కూడా వాటా ఉందని ప్రకటించుకున్నాయి. వాస్తవానికి రెండో ప్రపంచ యుద్ధ సమయంలో దక్షిణ చైనా సముద్ర ప్రాంతం 1939 నుంచి 1945 వరకు japan ఆక్రమణలో ఉంది. యుద్ధంలో japan ఓటమి తర్వాత దానిని స్వాధీనం చేసుకోవడానికి చైనా నౌకల్ని పంపింది. యుద్ధం తర్వాత చైనా ప్రభుత్వం 30 లక్షల చదరపు కిలోమీటర్లలో ఎక్కువ భాగం తనదిగా అన్ని ద్వీపాలను ఒకే రేఖపై చూపిస్తూ ఓ మ్యాప్ విడుదల చేసింది. అప్పటి నుంచి దక్షిణ చైనా సముద్రంలోకి ఇతర దేశాలను అడుగు పెట్టనివ్వడం లేదు. మరోవైపు అన్ని ద్వీపాలను ఒకే రేఖ మీద చూపిస్తూ చైనా ప్రకటించిన 9 డాష్ లైన్ రేఖపై ప్రపంచవ్యాప్తంగా భిన్నాభిప్రాయాలున్నాయి. కానీ ఈ ప్రాంతం తనదని చెప్పుకునేందుకు చైనా ఇప్పటికీ అదే మ్యాప్ను ఉపయోగిస్తోంది. అయితే ఈ ప్రాంతంలో చమురు నిల్వలపై అన్వేషణ మొదలైన తర్వాతే మిగిలిన దేశాలకు దక్షిణ చైనా సముద్రంపై ఆసక్తి పెరిగిందని చైనా వాదిస్తోంది. ఇక్కడ అసలు విషయం ఏంటంటే ఈ ప్రాంతంలో చమురు నిక్షేపాలు ఉన్నాయి కాబట్టి డ్రాగన్ దూకుడు పెంచుతోంది. ముడి చమురు పుష్కలంగా ఉందన్న అనుమానంతో ఇక్కడ జిన్పింగ్ సర్కారు దృష్టి సారించింది. మొత్తం 28 బిలియన్ బ్యారెల్స్ అంచనాలో ఈ ప్రాంతం 7.7 బిలియన్ బ్యారెల్స్ చమురు నిల్వలు కలిగి ఉన్నట్లు తేలింది. సహజ వాయువు నిల్వలు మొత్తం 266 ట్రిలియన్ క్యూబిక్ అడుగులున్నట్టు అంచనా. అంతేకాదు, ఈ సముద్ర మార్గాన్ని నియంత్రించే దేశం సహజ సైనిక ప్రయోజనాలు కలిగి ఉంటుంది. అంటే మిగిలిన ఆసియాను నియంత్రించడానికి భౌగోళికంగా ఈ ప్రాంతం ఉపయోగపడుతుందన్నమాట. ఇదే సమయంలో ఇక్కడ 30,000 రకాల చేపలున్నట్టు నివేదికలున్నాయి. ప్రపంచవ్యాప్తంగా చేపల ఉత్పత్తిలో 15% దక్షిణ చైనా సముద్రంలోనే జరుగుతుంది. ఈ క్రమంలోనే సౌత్ చైనా సముద్రంలో ఉద్రిక్తత పెరిగినందున దాన్ని ఎదుర్కోవడానికి బీజింగ్ తన స్థానాన్ని బలోపేతం చేసుకోవాలని భావిస్తోంది. ఇదిలా ఉంటే సౌత్ చైనా సముద్రంలోని Paracel, Spratly, Fiery, Mischief, Subi, Woody ద్వీపాలను విస్తరించడానికి అక్కడ సైనిక స్థావరాలు, ఓడరేవుల నిర్మాణానికి బీజింగ్ తీవ్ర ప్రయత్నాలు చేస్తోంది. గత ఏడాది కీలకమైన ట్రైటన్ దీవిలోనూ సైనిక స్థావరం నిర్మించే ప్రయత్నాలు మొదలుపెట్టింది. దీనికి సంబంధించిన శాటిలైట్ ఫోటోలు కూడా వెలుగులోకి వచ్చాయి. తద్వారా ప్రపంచంలోని భారీ మత్స్య వనరులు, అత్యంత రద్దీగా ఉండే సముద్ర మార్గంపై తన అధికారాన్ని నిలబెట్టుకుని దక్షిణ చైనా సముద్రంలో తానే ఏకైక ప్రధాన శక్తిగా మారాలని ప్లాన్ చేస్తోంది. ఇందులో భాగంగానే ఇప్పటి వరకు ఫిలిప్పీన్స్ వంటి దక్షిణ చైనా తీర దేశాలతో కవ్వింపులకు దిగుతూ వచ్చిన డ్రాగన్ ఇటీవల యుద్ధానికి కూడా సిద్ధమనే సంకేతాలు ఇస్తోంది. ఈ విషయంలో డ్రాగన్ అడ్డుకోకపోతే Philippines, Brunei, Vietnam, Malaysia, Indonesia వంటి దేశాల ఉనికికే ప్రమాదం ఏర్పడొచ్చని నిపుణులు హెచ్చరిస్తున్నారు. సౌత్ చైనా సముద్రంలో డ్రాగన్ ఈ రేంజ్లో చెలరేగిపోతోంది కాబట్టే america, భారత్, japan, ఆస్ట్రేలియా వంటి దేశాలు యాక్షన్లోకి దిగుతున్నాయి. quad కూటమి లక్ష్యం కూడా చైనాను నిలువరించడమే.
ఫ్రీ, ఓపెన్, ఇంక్లూజివ్ और प्रॉस्परस इंडो पैसिफिक हमारी साझा प्राथमिकता और साझा प्रतिबद्धता है। हमने मिलकर health security, critical and emerging technologies, climate change, capacity building जैसे क्षेत्रों में कई सकारात्मक और समावेशी इनिशिएटिव लिए हैं। हमारा मैसेज साफ है, Quad is here to stay, to assist, to partner and to complement.
Quad కూటమి ఏ దేశానికి వ్యతిరేకం కాదన్న ప్రధాని మోడీ ప్రపంచవ్యాప్తంగా రూల్ బేస్డ్ గా నడిచే ప్రపంచం కోసమని ప్రతి దేశ భూభాగ సమగ్రతను కాపాడడమే లక్ష్యమని తేల్చి చెప్పేశారు. ఇక విల్మింగ్టన్ డిక్లరేషన్ లో ఏముందన్న విషయానికి వస్తే ఇండో పసిఫిక్ రీజియన్ లో మారిటైమ్ సెక్యూరిటీ కోఆపరేషన్ కు సంబంధించి quad సదస్సులో america, భారత్, japan, ఆస్ట్రేలియా కొత్త విధానాన్ని తీసుకొచ్చాయి. సముద్ర మార్గాల నావిగేషన్, స్వచ్ఛమైన ఇంధన సరఫరా గొలుసుల నిర్మాణానికి రోడ్ మ్యాప్ ప్రకటించాయి. 2025 నుంచి ఇండో పసిఫిక్ లో సముద్రంపై నిఘానే లక్ష్యంగా quad ఎట్ సీ పేరుతో ఓ మిషన్ మొదలు పెట్టాలని సభ్య దేశాలు తీర్మానించాయి. ఇండో పసిఫిక్ మారిటైమ్ రక్షణలో భాగంగా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కూడా సంయుక్తంగా చేపట్టాలని తీర్మానించారు. మరోవైపు quad సమిట్పై ఎప్పట్లానే చైనా అక్కసు వెళ్లగక్కింది. ఆ దేశ మీడియా చైనా దాని పొరుగు దేశాల మధ్య విభేదాలను సృష్టించడానికి విభజించు పాలించు అనే వ్యూహాన్ని quad అమలు చేస్తోందని ఆరోపించింది. చైనా నియంత్రణ వ్యూహంపై ఈ సదస్సు ప్రధాన దృష్టి అని చైనా అధికారిక మీడియా పేర్కొంది. ఆసియా పసిఫిక్ లో పెరుగుతున్న ఉద్రిక్తతలకు చైనానే కారణమని america ఆరోపిస్తోందని గుర్తు చేసింది. నిజానికి భారత్ కూడా దక్షిణ చైనా సముద్ర వివాదంలో ఇతర దేశాలకు అండగా నిలుస్తోంది. ఈ ఏడాది ఆరంభంలో మనీలాలో పర్యటించిన విదేశాంగ మంత్రి జయశంకర్ ఫిలిప్పీన్స్ దేశ సార్వభౌమత్వానికి మద్దతునిస్తామని హామీ ఇచ్చారు. రక్షణ, భద్రత సహా అనేక రంగాల్లో ఆ దేశంతో సహకారానికి సిద్ధంగా ఉన్నట్లు ప్రకటించారు. సముద్ర చట్టాలను అన్ని దేశాలు పాటించాలంటూ పరోక్షంగా జిన్పింగ్ సర్కార్పై పంచి విసిరారు. దీనిపై స్పందించిన బీజింగ్ రెండు దేశాల మధ్య నెలకొన్న వివాదాల్లో మూడో దేశం జోక్యం తగదని కస్సుమనే ప్రయత్నం చేసింది. హిందూ మహాసముద్రంలో రెచ్చిపోతున్న చైనాకు తన అడ్డాలో చెక్ పెట్టే ప్రయత్నాల్లో భాగంగానే వియత్నాం సహా ఇతర దేశాలకు భారత్ సహాయం చేస్తోంది. ఈ మొత్తం పరిణామాలు చూస్తుంటే చైనా కుట్రలకు కౌంటర్గా ప్రపంచ దేశాలు ఏకమవుతున్నట్టే కనిపిస్తోంది. ఈ విషయంలో విజయం సాధిస్తే చైనా ఆక్రమణ కుట్రలకు కాలం చెల్లినట్టే.